Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల సందర్భంగా పరిగి పాత పంచాయతీ ఆఫీసు శ్రీ లక్ష్మమ్మ ఆలయంలో ఆదివారం హిందూ సమ్మేళనం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో కోన కన్వాశ్రమం పీఠాధిపతులు శ్రీ దత్తా నందగిరి స్వామి పాల్గొని ఆశీ ప్రసంగం చేశారు. ప్రైవేటు స్కూలు పిల్లలు భరతనాట్యము, వందే మాతరం సాంస్కృతిక కార్యక్రమాల భజన బృందం వారిచే భజన కార్యక్రమం నిర్వహించారు. స్వామీజీ మాట్లాడుతూ హిందువులంతా సంఘటితమై పాటుపడితే దేశం పరమ వైభవ స్థితిని మరలా పొందుతుందని పేర్కొన్నారు. ప్రధాన వక్తగా విచ్చేసిన ఆర్ఎస్ఎస్ గ్రామ వికాస ప్రాంత ప్రముఖ తిరుపతయ్య మాట్లాడుతూ యువత సరైన మార్గంలో నడవడం ద్వారానే ఈ దేశం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. మత మార్పిడులు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్నారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది, పరిగి బీజేపీ సీనియర్ నాయకులు వేణుగోపాలరావు, బీజేపీ మండల కన్వీనర్ నరసింహమూర్తి, బద్రి, ఎంపీటీసీ చంద్రశేఖర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం. ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం, సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును మోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా? ఆ జన్మ తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడ? సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మక సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. మమతల సిరులై తన్మయ సమరం మొనసాగిన శరమై, కోవెల గంటై కోటి ఆశల పంటై, మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మ ఫలం ఆశించని ధర్మ వీరులం మనం, కర్మఫలం ఆశించని ధర్మ వీరులం మనం. జయం జయం భాగ్నం సమిదగమన జీకుము ఫలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాద ఆమె మోము పైన చిరునవ్వులం.
మహాగణం మే పంజనం,
మహాగణం మే ప్రభంజనం.
దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం,
దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, దేశం.
కోసం జీవిద్దాం. మనకి కన్న తల్లి ఈ భారతమాత. విడిపోతే మరి పడిపోతాం, కలిసుంటే నిలబడతాం. అందరిలో ఒకే తత్వం, అదే కదా మనకు బలం. అందరము హిందువులం, బంధువులం మనమంతా. పూచే పువ్వుకి కులముందా, వీచే గాలికి కులముందా, పారే నీటికి కులముందా, పండే చేనుకి కులముందా? హిందూ ధర్మం అందరిది, అంటరాదనుట నేరమది. ధర్మగంగలో స్నానం చేద్దాం, మనసున మలినం కడిగేద్దాం. అందరము హిందువులం, బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత. రాముడు కృష్ణుడు శివుడు దుర్గా బుద్ధుడు హరియన్ అకాలుడు, మతాలు ఎన్నో ఉన్నాయి, మానవత్వమును చాటాయి. పరమత పీడను నిరసిద్దాం, దేశద్రోహమని చాటేద్దాం. కలిసొచ్చిన మన సోదరులా చేరదీయగా కదిలొద్దాం. అందరము హిందువులం, బంధువులం మనమంతా. మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత.
హరిజన గిరిజన బంధువులు వనవాసులు మన సోదరులు, కొండ కోనలు వాగు వంకలు ఎక్కడ పుట్టిన ఏడ పెరిగిన తల్లి కోసందరి కొరకు కేశవుడు ఆచరించే మన మాధవుడు. అందరము హిందమంతా మన అందరికీ కన్న తల్లి ఈ భారతమాత. జై శ్రీరామ్. జీవిద్దాం దేశం కోసం జీవిద్దాం. పాడాల. దేశం కోసం జీవిద్దాం, మన దేశం కోసం జీవిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, గట్టిగా మహాగణం మే ప్రభంజనం.
మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం.
నేనొక్కడినని అనుకుంటే
నేనొక్కడనని అనుకుంటే
నేతాజీ ఎట్లగుదువోయ్,
నేతాజీ ఎట్లగుదువోయ్,
శివమెత్తగనువు కూర్చుంటే
శివమెత్తగను కూర్చుంటే
శివాజీ ఎట్లగుదువోయ్,
శివాజీ ఎట్లగుదువోయ్.
చీమల గుంపును గమనిద్దాం,
చీమల గుంపును గమనిద్దాం,
పక్షుల పయనం పరికిద్దాం,
పక్షుల పయనం పనికిద్దాం,
నీటిన నిప్పును రగిలిద్దాం,
నీటిని నిప్పును రగిలిద్దాం,
నింగిన చుక్కలు శాసిద్దాం.
నింగిన చుక్కలు శాసిద్దాం.
చరిత్రలోని మహాపురుషులను స్మరించుదాం,
చరిత్ర ప్రతినిత్యము స్మరించుదాం. మనం మహాగణం,
మహాగణం మే ప్రభంజనం. ఈ మట్టిన పుట్టిన వేట కుక్కలను తరిమెనులే ఆడిన ఆవుడతే. జటాయువై జన్మిద్దాం, జన్మ తను మన ధనముల నర్పిద్ద తల్లి భారతిని సేవిద్దాం.
తల్లి భారతిని సేవిద్దాం.
ఉత్సవాల్లో భాగంగా సత్యసాయి జిల్లా పరిగి మండలంలో పరిగి గ్రామంలో హిందూ సమ్మేళనం నిర్వహించడం శుభపరిణామం. ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న సమస్త హిందువులకు అందరికీ, అదే రకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అతిథులకు, మహనీయులకు, స్వాములకు, అందరికీ, స్త్రీమూర్తులకు అందరికి కూడా నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. శతాబ్దాలుగా సనాతన ధర్మం ఎదుర్కొంటున్న ఏమైతే సమస్యలు ఉన్నాయో, మన హిందూ సమాజం ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉందో, అదే రకంగా మన హిందూ సమాజం ఎటువైపు వెళ్ళాలి అని మన కలలు కంటున్నామో దాన్ని ఏమైతే మన పూజ్యులు, స్వాములు మరియు ముఖ్య అతిథులు మనకు వివరంగా తెలియజేస్తారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, హిందూ సమాజం ఐక్యంగా ఉంది, కులాలకు అతీతంగా ఏమైతే మన వృత్తుల వృత్తుల్లో మనం చేస్తున్నామో, రాజకీయాలు వాళ్ళ వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు వేరే ఉండొచ్చు, కానీ మన హిందూ సమాజం ఒక్కటి. మన హిందువులందరూ ఏ సమస్య వచ్చినా అందరూ సంఘటితంగా ఉన్నాము అని సమాజానికి తెలియజేయడం ఒక ఎత్తు అయితే, మనలో మన సోదరుడు, మన సోదరిమణులు మనతో ఉంటారు, మనం ఒక్కడమే కాదు అనే ఒక భావన మనం కేవలం మన కుటుంబంలో, మన కుటుంబ ఆచారాలలో, మనం ఏమైతే మనం కులంలో ఉందో ఆచారమో దాని ప్రకారంగా మన పూజలు, పునస్కారాలు, మంచి చెడులు ఉంటాయి. అదే రకంగా మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది మన భారతీయులు, తర్వాత మన హిందువులు. హిందూ సమాజం ఎప్పుడు కూడా, యా రోజు కూడా సనాతన ధర్మం ఎప్పుడు కూడా వేరే వాళ్ళ ఒక ఆస్తి కానీ, వేరే వాళ్ళ డబ్బు కానీ, వేరే వాళ్ళని హాని చేయాలని కోరుకోలేదు. ప్రపంచంలో ఎక్కడైనా హిందూ ఉన్నాడు అంటే ఆ ప్రపంచంలోని ఆ భూభాగంలో ఏమైతే శాస్త్రాలు ఉన్నాయో, న్యాయాలు ఉన్నాయో, వాళ్ళ రాజ్యాంగాల ప్రకారంగా మనం నడుచుకుంటూ ఆ సమాజ అభివృద్ధికే మనం పనిచేసామే కానీ ఆ సమాజాన్ని హాని చేయాలని ఎప్పుడూ చేయలేదు. ప్రపంచంలో నలుమూలలా కూడా మన హిందూ సోదరులు వెళ్ళారు, ఎన్నో విజయాలు సాధించారు. ఆ ప్రపంచం కూడా, ఆ సమాజం కూడా వాళ్ళందరినీ వాళ్ళ కృషిని చూసి అభినందిస్తుంది. వాళ్ళలో ఎన్నో రకంగా మనం చూసామంటే లండన్లో కూడా లండన్లో కూడా మేయర్లు అయినా, ఎన్నో ప్రపంచంలో ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీల్లో టాప్ పొజిషన్లో ఉన్నాం. ఇదంతా ఎలా సాధ్యం అంటే మన సనాతన ధర్మం తెలియడం ఏనగా మంచి చెయ్యండి, మంచి చెయ్యి, మంచి చేయనే కోరుకుంటుంది కానీ మనకు ఇబ్బంది కలిగినా కూడా వేరే వాళ్ళు ఇబ్బంది చేయమని కోరుకోదు. ఈ రకంగా ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఉన్న సమాజంలో ఏమైతే అద్వైత సిద్ధాంతం చెప్పారో, దేవుడు నేను ఒక్కటే అని శ్రీ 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 శంకరాచార్యులు చెప్తే, దేవుడు దేవుడు వేరు మనం వేరు అని మధ్వాచార్యులు చెప్తే, రామానుజాచార్యులు దేవుడికి భక్తునికి మధ్యలో గురువు ఉంటారు అని తెలియజేసి ఆ రోజు పరిస్థితి పరిస్థితికి తగ్గట్టుగా మన గురువులు చెప్పుకుంటూ వచ్చారు. కానీ అప్పుడున్న వర్ణ వ్యవస్థని కుల వ్యవస్థగా మార్చి అప్పుడున్న ఆంగ్లేయులు కానీ వేరే రాజ్యస్తులు వేరే మతం నుంచి వచ్చిన వాళ్ళు కానీ మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గురుజీ గారు, పూజ్య గురుజీ గారు స్థాపించినదే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. వంద సంవత్సరాల చరిత్రలో హిందూ సమాజం భారతదేశం అభివృద్ధి కోసం, హిందూ సమాజం యొక్క ఏకటి శక్తి కోసమే పనిచేసింది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఆర్ఎస్ఎస్ అంటే కేవలం ఆర్ఎస్ఎస్ అని మూడు అక్షరాలు కాదు. మన భారతదేశంలో ఎక్కడ యుద్ధం వచ్చినా బూట్లు లేకపోతే మిలిటరీ వాళ్ళకి వాళ్ళు పోయి అక్కడ బాంబు ఉంది అని తెలిసినా కూడా దాక్కుంటూ వెళ్ళి వీరమరణం పొందిన వాళ్ళు ఆర్ఎస్ఎస్. అది విజయవాడలో తుఫాను కావచ్చు, మొన్న గుజరాత్లో జరిగిన హాస్పిటల్ బిల్డింగ్ పడిపోయిన కావచ్చు, మొట్టమొదట పలికేది ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ సంఘ్ స్వయం స్వయం సేవక్ సంఘులే. ఏమైతే ఈ రకంగా సమాజం కోసం ఏమీ ఆశించకుండా ఈ కార్యక్రమాన్ని అంతా చేస్తూ, వ్యక్తిగతంగా చెప్తున్నాను కాదు, ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహిస్తూ ఎండలో నిలబడిన వ్యక్తే ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఈ రకంగా సమాజం కోసం మనం చేస్తున్నాము, ఏ రకంగా ముందుకు పోవాలి అని ఆ రోజు పరిస్థితిలో సమాజం వ్యక్తి నిర్మాణంతో సమాజం నిర్మాణం అవుతుంది, కానీ సమాజం బాగుంటేనే మనం అందరూ బాగుంటామని చెప్పారు. పూజ్యులు, గౌరవనీయులు, గురువులు అందరూ నేను పూర్తిగా వివరిస్తారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన హిందూ సమాజం యొక్క పరిగి మండలంలో మన హిందూ సమాజం యొక్క సంఘటితం కోసమే కానీ వేరే వాళ్ళని ఎవరిని కొట్లాడడానికో వేరే వాళ్ళని కించపరచడానికో కంపేర్ చేయడానికో కాదు. భారతదేశంలోని బాధ్యత కలిగిన పౌరులుగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, సమాజాన్ని గౌరవిస్తూ, సమాజ అభివృద్ధికి మేము పోటపడతాము, అదే రకంగా మా ఆచారాలు మేము పాటిస్తూ హిందూ సమాజం అంతా ఒకటిగా ఉంటామని మనమందరూ సోదరి సోదరుమణులుగా ఈరోజు ఇక్కడ కలిశామని వివరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అదే రకంగా వంద సంవత్సరాల ఆర్ఎస్ఎస్ ఏమైతే ఈ ప్రయాణంలో ఈ కార్యక్రమంలో నేను నేను పాలు పంచుకోవడం నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్.
హరి ఓం, జై శ్రీరామ్. నేను కోన కన్వాశ్రమం అధ్యక్షులుగా, పీఠాధిపతులుగా ఉంటున్నటువంటి శ్రీ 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 దత్తానందగిరి స్వామిని. ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ వారు దేశం కోసరంగా, ధర్మం కోసరంగా పనిచేస్తూ నూరు సంవత్సరాలు యొక్క జన్మదినాన్ని దృష్టిలో పెట్టుకొని, అవతరణ దినాన్ని దృష్టిలో పెట్టుకొని హిందూ సమ్మేళన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు మునుపు కేవలం హిందువులు కులాలుగా వర్గీకరింపబడి ఐకమత్యం లేక ఉన్నారు. కానీ హిందువులలో ఐకమత్యం అనేది రాకపోతే దేశ ప్రగతి నానాటికి తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. దేశ ప్రగతి ఎప్పుడు ఏకం కావాలి. దేశ భద్రతకు బయట మిలిటరీ వాళ్ళు ఏ విధంగా అయితే కాపలా ఉన్నారో, లోపల కూడా, దేశం లోపల కూడా భద్రత అనే భద్రతా భావం అనేది రావాలి మనుషుల్లో, ముఖ్యంగా హిందువుల్లో. ఆ హిందుత్వాన్ని ఏకం చేయడానికి, హిందుత్వ భావాలను దృఢపరచడానికి హిందూ సమ్మేళన కార్యక్రమాలు విరివిగా కమిటీలను ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను కూడా స్వామీజీ అంటే ఏదో ముక్కు మూసుకొని ఒక చోట ఉండేది కాదు, దేశం కోసరంగా, ధర్మం కోసరంగా త్యాగం చేసేటటువంటి ఎంతోమంది మహాత్ముల కోవలో నడిచేవాడిని. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకు కూడా నా వంతు సేవలు అందిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.